హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకు జ్వరం తగ్గింది కానీ ఇంకా బాగా వీక్నెస్గా ఉందండి. అయితే పిల్లలు పెద్దవాళ్ళైన తల్లిదండ్రులు చూడపోతే ఎలాగా అన్న వీడియోకి చాలా రకరకాల కామెంట్స్ వస్తున్నాయండి. తర్వాత పిల్లలు లేకపోతే ఏం చేయాలని ఒకళ్ళు అడిగారు. అందుకోసం ఈరోజు మాట్లాడుతున్నాను. పిల్లలు ఒకళ్ళు అన్నారు, మేము చాలా అదృష్టవంతులం, మా ఫ్యామిలీలో అందరూ పిల్లలు పెద్దవాళ్ళని చక్కగా చూసుకుంటారు. చూసుకుంటారు, ఎందుకు చూసుకోరండి, మా ఫ్యామిలీస్లోనూ చూసుకుంటారు. నేను మా ఫాదర్ని చూస్తాను, మా అత్తగారు ఉన్నారు ఇంకాను, మా బావగారు, మా ఆడపడుచులు వాళ్ళు అందరూ చక్కగా చూస్తారు. మా కుటుంబంలో అలాంటివి లేవు. కానీ లేవు కదా అని ఈ సమస్యను కొట్టిపడేయడానికి లేదు. ఎందుకంటే చాలామంది ఈ పిల్లలు చూడకపోవడం అన్న సమస్యను అనుభవిస్తున్నారు కాబట్టి ఆ సమాజంలో ఈ ఆశ్రమాలు అవన్నీ ఇన్ని ఎక్కువైపోయాయి. అయితే అది చాలామంది అంటే పిల్లలతో పెద్దవాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి, పెద్దవాళ్ళతో పిల్లలు అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్మెంట్ మాట అలా పెట్టి చాలామంది ఫారెన్లో ఉండిపోయి రావట్లేదు. ఒక రకంగా లేదు, ఈ సమస్య రకరకాలుగా ఉందండి. పిల్లలు చూసిన వాళ్ళు చాలా అదృష్టవంతులు, చూడని వాళ్ళు కూడా మేము దురదృష్టవంతులు అనుకుందుకు లేదు. ఇప్పుడు సమాజంలో ఉన్న పరిస్థితులకి అన్నిటికీ మనం ఎలా అలవాటు పడ్డామో ఈ పరిస్థితికి అలవాటు పడాలండి. పడి తగిన మనకి తగ్గట్టు, మన దగ్గర ఉన్న డబ్బుకు తగ్గట్టు, మన పిండి కొద్దీ రొట్టె అంటారు. ఎక్కువ డబ్బు ఉంటే ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్న ఆశ్రమాలు ఉంటున్నాయి, ఇంటికన్నా బాగుంటున్నాయి. తగు మాత్రం డబ్బు ఉంటే దానికి తగ్గ ఉంటున్నాయి. ఇంకా పిల్లలు ఎవరు లేకపోయినా వాళ్ళని చూసి వాళ్ళు ఉంటున్నారు. అందుకు ఒక రకంగా అలా చూసి ఆశ్రమాలు వచ్చాయి, జాగ్రత్తగా చూస్తున్నారు అని కూడా సంతోషించాలి. ఎవరు దిక్కు లేనట్టు కాకుండా. ఎందుకంటే అక్కడ అదే వయసు వాళ్ళు ఉంటారు, ఏవో కాలక్షేపం అవుతుంది. ఆ మార్గాన్ని ఎంచుకుని అందులోకి వెళ్ళాలి. అదేమి తప్పు కాదు, ఎవరు హేళన చేయరండి. ప్రస్తుత సమాజం అలా ఉన్నప్పుడు పిల్లలు చూసి వాళ్ళు ఉంటే చూస్తారు, అది వాళ్ళ ఇది వాళ్ళ అదృష్టం. లేనంత మాత్రాన మనం ఏదో దురదృష్టవంతులము అని బాధపడకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి కొన్ని విషయాలు చక్కగా అనుకూలంగా జరుగుతాయి, కొంతమందికి జరగవు. జరగనంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారా? అది రకరకాలుగా ఉంటుంది మన జీవితం. ఆ పరిస్థితికి అలవాటు పడాలి తప్ప ఎవరు బాధపడద్దు. ఇన్ని ఆశ్రమాలు వచ్చాయి, చూడ్డానికి ఏదో ఒక మార్గం ఉంది అని సంతోషించాలి తప్ప. కానీ పిల్లల దగ్గర ఉండాలని ఉంటుంది, వాళ్ళతో గడపాలని ఉంటుంది. కానీ ఆ పద్ధతి కుదరినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? అందుకని మన మనసును ఎప్పుడు దృఢంగా ఉంచుకుని అన్ని పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. బేలగా అయిపోకూడదు. ఒకళ్ళు హేళన చేస్తారు, మమ్మల్ని పిల్లలు చూస్తున్నారు అని గొప్పలు పోతారు, అలాంటి వాళ్ళ మాటలు కూడా పట్టించుకోకూడదు.
చూస్తారు, జీవితం అందరిది ఒకలా ఉండదు కదండి. కానీ భగవంతుడు ప్రతి దానికి ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఆ భగవంతుడినే నమ్ముకుని ఉండడం, మన కష్టం ఏదైనా సరే ఆ భగవంతుడు చెప్తే ఆయన తప్పకుండా మార్గం చూపిస్తాడండి. ఆ విశ్వాసం నాకు చాలా ఉంది భగవంతుడి మీద పరిపూర్ణంగా. ఏదో ఈ ఒక దారి మూసుకుపోయి ఉంటే ఇంకో దారి తప్పకుండా తెరుచుకుని ఉంటుంది. అందుకనే అందరూ ఆ భగవంతుడి మీద సంపూర్ణ విశ్వాసంతో ఉండి ఈ చూడడాలు, పిల్లలు చూస్తారా చూడరా అని, తర్వాత పిల్లలు లేని వాళ్ళకి ఇదే మార్గం, చక్కగా ఏ ఆశ్రమానికో వెళ్ళి చేరడం, డబ్బు చేత పట్టుకోవడం. ఇప్పుడు ప్రభుత్వం ఆపాటి డబ్బు లేని వాళ్ళకు కూడా సహాయం చేస్తుంది. ఎంతో అంత దాచుకునే వాళ్ళకి గొడవే లేదు. అందుకని ఏ రకంగానూ మీరు బాధపడద్దు, భయపడద్దు జీవితం పట్ల. భగవంతుడి మీద పరిపూర్ణ విశ్వాసాన్ని నుంచి ముందుకు సాగండి, జీవితం చక్కగా ఉంటుంది. ఇలా బాధపడే వాళ్ళ జీవితం అంతా కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఉంటాను, మీ Vijaya పన్నాల.